అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవీ భాగవత కథల్లో ఎనభై రెండవ కథను మనం చెప్పుకుంటున్నామండి. అంతర్జ్యోతిష్ చక్రము. కల్మషరహితుడైన ప్రజాపతి లాంగూలంలోను, అగ్ని ఇంద్ర యమ ధాతృ విధాతృ దేవతలు పుచ్చాంతంలోను, కటి ప్రదేశంలో సప్తర్షులు, కుడివైపున ఉత్తరాయణ గ్రహాలు, ఎడంవైపున దక్షిణాయన గ్రహాలు స్థాపించబడతాయి. కుండలాభోగానికి ఇరువైపులా సమసంఖ్యలో అవయవాలు, గ్రహాలు భావింపబడతాయి. అజవీధిని పృష్ఠభాగంలో ఆకాశాన్ని, ఉదర భాగంలో పునర్వసు పుష్య నక్షత్రాలను కుడి ఎడమ తొడలలో, ఆర్ద్ర ఆశ్లేషలను కుడి ఎడమ పాదాల్లో, అభిజిత్తు ఉత్తరాషాఢలను కుడి ఎడమ ముక్కుపుటాల్లో, శృతి జలభాలను కుడి ఎడమ కన్నుల్లో, ధనిష్ట మూలా నక్షత్రాలను కుడి ఎడమ చెవుల్లో, మగ మొదలైన ఎనిమిది దక్షిణాయన నక్షత్రాలను ప్రాతిలోమ్యంగా వామపార్శ్వ భాగంలోను, మృగశీర్షాదులైన ఎనిమిది ఉత్తరాయణ నక్షత్రాలను ప్రాతిలోమ్యంగా దక్షిణ పార్శ్వ భాగంలోను, శతతారా జ్యేష్ఠ నక్షత్రాలను కుడి ఎడమ భుజాల్లోనూ, అగస్త్యుని పైదవళ్ళలోను, యముడిని కింది దవళ్ళలోను, అంగారకుడిని ముఖభాగంలోను, శనిని గుదభాగంలోను, బృహస్పతిని మూపులోను, ఆర్కుడిని వక్షస్థలంలోను, నారాయణుణ్ణి హృదయంలోను, చంద్రుణ్ణి మనస్సులోను, అశ్వినులను స్తనాలలోను, ఉశనసుణ్ణి నాభిలోను, బుధుణ్ణి ప్రాణాపానాల్లోను, రాహుకేతువులను కంఠములోను, తక్కిన తారాగణాలను రోమకూపాల్లోనూ ప్రతిష్ఠించుకోవాలి. ఈ విధంగా శరీరం విష్ణుమయం అవుతుంది, సర్వదేవమయము అవుతుంది. ప్రతిరోజు సంధ్యా సమయంలో ఇలా ప్రతిష్ఠించుకొని మౌనంగా కన్నులు మూసుకొని ధ్యాన తత్పరుడు అవ్వాలి. నమో జ్యోతిర్లోకాయ కాలాయ నిమిషాం పతయే మహాపురుషాయ భీ ధీమహి అనే మంత్రాన్ని జపించాలి. ఇలా ముప్పొద్దులా చేసేవారికి గ్రహ నక్షత్ర తారా సంబంధమైన దోషాలు, ఆదిదైవికమైన పాపాలు నశిస్తాయి. తత్కాల సంభవాలైన పీడలు కూడా తొలగిపోతాయి. నారద మహర్షి సూర్యమండలానికి ఆయత యోజనాల క్రిందగా రాహుమండలం ఉంటుంది. అది ఒక నక్షత్రంలాగా సంచరిస్తూ ఉంటుంది. సూర్యచంద్ర గ్రహణాలకు ఈ రాహువే కారణం. ఇతడు సింహికాసుతుడు. విష్ణుమూర్తి అనుగ్రహంతో అమరత్వాన్ని, ఖేటత్వాన్ని పొందాడు. సూర్యుడిని ఆచ్ఛాదించేటప్పుడు రవబింబం కన్నా వెయ్యి రెట్లు విస్తరిస్తాడు. చంద్రుడిని కబలించేటప్పుడు త్రయోదశ సహస్రంగా విస్తరిస్తాడు. పూర్ణిమ నాడే ఇతడికి చంద్రుడితో వైరము. సూర్యచంద్రులకు దూరంగా ఉండి కబలిస్తుంటాడు. అప్పుడు విష్ణుమూర్తి తన చక్రాన్ని ప్రయోగిస్తాడు. ఆశ్చర్యచకితుడై ముహూర్తకాలంలో రాహు తొలగిపోతాడు. దీన్నే విడుపు అంటారు. ఈ గ్రహరాశుల కింది భాగాన లోకాలు ఉన్నాయి. సిద్ధచారణ విద్యాధర లోకాలు, యోజనాయుత విఖ్యాతాలు, పుణ్య నిషేపితాలు.
వీటి క్రిందుగా యక్ష, రాక్షస, పిశాచ, ప్రేత, భూత విహార లోకాలు ఉన్నాయి. వాయు సంచారం ఉన్నంత మేరకు అంతరిక్షం అంటారు. మేఘాలు పుట్టి సంచరిస్తున్న మేర కూడా ఇదే. వీటికి నూరు యోజనాల కింది భాగంలో భూగోళం ఉంది. సుపర్ణ, శ్యేన, సారస, హంసాది పక్షి నివహము భూమి మీద జన్మించి పైకి ఎగురుతున్నాయి. తక్కిన జీవరాశి భూమి మీద పుట్టి భూమి మీదనే నివసిస్తుంది. ఇక అధోలోకాల వర్ణన. ఈ భూగోళానికి క్రిందుగా ఏడు మహారంధ్రాలు ఉన్నాయి. ఒక్కొక్కటి ఆయత యోజనాల విస్తీర్ణం. ఈ ప్రదేశాలు సర్వత్రు సుఖదాయకాలు. అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాళని వీటి పేర్లు. వీటినే బిలస్వర్గాలు అంటారు. వీటిలో ఆకాశ భాగం కూడా అధికమే. మహాబలశాలులైన దైత్యులు, కాద్రవేయులు, దానవులు భార్యాపుత్ర మిత్ర సేవక బంధువర్గంతో కలిసి అనురక్తులై నిత్య ప్రముదితులై ఈ లోకాల్లో నివసిస్తూ ఉంటారు. వీరంతా ఈశ్వర భక్తులు, మహామాయావులు. మాయా మాయాశక్తి సంపన్నుడైన మయుడు వీరికి పట్టణాలు నిర్మించాడు. అమరలోకపు శోభను ధిక్కరించే సౌందర్యము ఈ పట్టణాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ రేయింబవళ్ల తేడా లేదు. రాత్రిపూట చీకటి భయము లేదు. సర్పశిరస్సుల మీద ఉండే అనర్ఘమణులు తమ కాంతులతో చీకటిలను పారద్రోలుతూ ఉంటాయి. అంతటా అన్ని వేళలా వేడిలేని వెలుగే. ఈ లోకాల వారు ఆది వ్యాధులు ఎరుగరు. ఔషధాలతో పనిలేదు. ముసలితనము, జుట్టు నెరిసిపోవడము, శరీరం ముడతలు పడ్డము, రంగు మారడము, చెమటలు పట్టడము, కంపు కొట్టడము, ఉత్సాహం తగ్గడము వగైరాలు వయోవస్థల మార్పులు ఎప్పుడు వీరిని బాధించవు. మృత్యుభయం లేదు. నిత్య కళ్యాణము పచ్చతోరణంగా వీరి జీవితాలు సాగుతుంటాయి. కాకపోతే వీరికి ఉన్నదల్లా సుదర్శన చక్ర భయం ఒక్కటే. అది ఇక్కడ దైతయాంగనలకు గర్భస్రావాలు కలిగిస్తూ ఉంటుంది. బ్రహ్మపుత్ర, అతలము అనే మొదటి బిలంలో మయపుత్రుడు బలుడు అనేవాడు ఉంటున్నాడు. సర్వార్థ సాధకాలైన తొంభై ఆరు మాయా విద్యలను ఇతడు సృష్టించాడు. ఇది అతలంలో పరిస్థితి. ఇక రెండవది వితలము. ఇందులో శివుడు హటకేశ్వర నామధేయంతో ప్రమదగణ పరివేష్టితుడై విరాజిల్లుతూ ఉంటాడు. బ్రహ్మదేవుడి సృష్టిని విజృంభింప చేయడం కోసమని భవానీ సహితుడై విహరిస్తూ ఉంటాడు. సకల దేవతలతోనూ పూజలు అందుకుంటూ ఉంటాడు. ఈ వితలంలో హాటకీ నది ప్రవహిస్తూ ఉంటుంది. అతలానికి కింద వితలమైతే వితలానికి కింద మరో మహాబిలం ఉంది. అది మతలము. దీనికి అధిపతి విరోచన సుతుడైన బలిచక్రవర్తి. దేవేంద్రుడికి ప్రియం చేయడం కోసమని త్రివిక్రముడు బలిని ఈ సుతలానికి అణగదొక్కాడు. త్రైలోకికాధిపత్యాన్ని ఒడగొట్టి ఇంద్రుడికి కట్టబెట్టాడు. కానీ రాజ్యలక్ష్మి ఇంద్రుణ్ణి వరించలేదు, బలిచక్రవర్తిని త్యజించలేదు. ఆ శోభ అతనితో పాటు ఈ సుతలంలోనే ఉంటుంది. నిర్భయంగా నివసిస్తున్నాడు. పాత్రుడైన శ్రీహరికి భూదానం చేయడం వల్ల లభించిన ఫల ఫలంగా దీన్ని మహాత్ములు వర్ణిస్తున్నారు.
ఈ సుతలానికి క్రిందుగా తలాతలమనే మహాబిలం ఉంది. దీనికి అధిపతి సాక్షాత్తు మయుడు అనే దానవేంద్రుడు. త్రిపురాసురు సంహారం చేసిన శివుడు ఇతడిని అనుగ్రహించి ఈ రాజ్యాన్ని అప్పగించాడు. మాయావులందరికీ ఇతడే గురువు, సకల మాయా విశారదుడు, సర్వరాక్షస పూజితుడు. దీనికి ఇంకా కింద మహాతలము ఉంది. ఇది నిరంతర క్రోధ వివసులైన కాద్రవేయ సర్పజాతులకు నిలయము. అనేక శిరస్సు కలిగిన మహాసర్పనాయకులు ఎందరో ఉన్నారు. కుహక, తక్షక, సుషేణ, కాళీయాదులందరూ ఇక్కడ వారే. గరుత్మంతుడికి భయపడి భార్యాపుత్రులతో ఈ మహాతలంలో తలదాచుకుంటున్నారు. నానా క్రీడా విశారదులై ప్రమత్తులై విహరిస్తున్నారు. ఇంకా క్రింద ఉన్నది రసాతలమనే మహాబిలము. ఇక్కడ దైత్య దానవ నాగజాతులు, నివాత కవచులు సహవాసం చేస్తుంటారు. కాళీలు ఉన్నారు. వీరు హవిర్భోక్తులు, ఓజస్వంతులు, మహాసాహసులు. అయితేనేమి శ్రీహరి వీరి విక్రమాటోపాలను అదుపు చేశాడు, అణచి ఉంచాడు. అందుకని కలుగుల్లో పురుగుల్లాగా బతుకుతున్నారు. పైగా ఇంద్రుడి దూతిక సరమ మంత్రాక్షరాలతో వీరిని కట్టిపడేసింది కూడా. ధన్యవాదాలండి.